చేత రాదు నాకు.
మాట్లాడు.
కాదు.
ఏం కాదు, తినడానికి కాదా? ఆ కాయలు చూపి.
పీకి చూపిమంటావా?
పీకేది. ఏం కాయ అది చెప్పు.
దానిమ్మ కాయ.
ఏం కాయ?
దానిమ్మ కాయ. దీనికి ఎన్ని కాయలు ఉన్నాయి?
అసలు ఇది ఏం చెట్టు?
దానిమ్మ చెట్టు. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35 కాయలు చిన్న చెట్టుకు, 36, 37 కాయలు చిన్న చెట్టుకు కాయవలెను.
కాయవలెను.
పెద్ద పెద్ద చెట్టులకు కూడా కాయలు కావటం లేదు. అది మరి అంత చిన్న చెట్టుకు కాయలు 35 కాయలు కాసాయి.
దీన్ని బట్టి నీకే
ఎందుకు ఈ తోట ఎందుకు?
మళ్ళీ దీన్ని బట్టి నీకేం అర్థమైంది?
తోట వేయకూడదని అర్థమైంది.
ఊత చెట్లు వేసుకుంటే చాలంటావా?
చాలు.
ఆడ కొన్ని
కొన్ని చెట్లకు ఎండిపోయా.
పూలు కాస్తున్నాయి, చూద్దాం. దాంట్లో ఆ చెట్టుకి ఏమైనా కాయలు ఉండేమో చూద్దాం.
నువ్వు యూట్యూబ్లో ఏమైనా పెట్టి.
ఆడ ఒక కాయ ఉంది, దాని గురించి ఏమైనా చెప్పేదైతే చెప్పండి.
నేను చెప్పలేనులే.
చెప్పు.
దా, అక్కడ రెండు
అక్కడ రెండు ఇది ఒక్క పనికిరాదా?
రెండు కాయలు ఇక్కడ కూడా పనికొచ్చాయి. ఇక్కడ కూడా ఉన్నాయి రెండు కాయలు.
అవునా?
నేను పీకి చూపిమంటావా?
అది పెరికేయండి అది కాయ.
ఇదిగోండి.
పగలగొట్టు.
పగలగొడుతున్నాం. పగిలినది కాయ.
తినడానికి పనికి వస్తుందా? అయితే ఒకటి ఇవ్వండి. అండ్ ఈడ రెండు ఉండే, ఈడ దీనికి వస్తారా?
వావ్, చాలా తీయగా ఉన్నాయి.
అవునా? ఆ రెండు పెరకండి.
Oh my God, ఇవి బాగాలేవు.
పర్లేదు.
బాగాలేవు.
మరి ఇంకేం బాగున్నాయి? ఆ చెట్టుకి ఇంకా రెండు ఉన్నాయి కదా, అవి పెరకొచ్చు కదా.
అవి చిన్నటి గింజలు.
అంటే తోటలో కాయలు దొరకడం కష్టమే అంటావా?
కష్టమే. దా, అక్కడ రెండు కాయలు ఉన్నాయి.
అక్కడ పెద్ద కాయ బాగా ఎర్రగా అయింది. ముందు దాన్ని వీడియో చేసి జూమ్ చేసి చూద్దాం. ఓ, అది పెద్ద కాయ కాదు, చిన్న కాయ.
కానీ ఎర్రటి గింజలు ఉన్నాయి.
ఎర్రటి గింజలు ఉన్నాయి.
కాదు.
చెట్లకు. ఏమైంది?
పురుగులు ఉన్నాయి.
ఏయ్.
నెక్స్ట్ వేరే వెళ్దాం.
కాయ ఒకటి మొలిసినది.
ఏమి?
కాయ, దానిమ్మ కాయ. ఇప్పుడు దాన్ని పెరకబోతున్నాను. పెరికాను. అందుకే పెరికింది తింటున్నాను.
ఇంకా నెక్స్ట్ ముందు ఏమైనా కాయలు ఉంటే ఏమో చూద్దాం పా.
ఉండు, ఉండు. కంప ఇది. వచ్చేస్తుంది ఏటు.
ఇక్కడ ఎక్కడ కాయలు లేవనుకుంటున్నాం. అది ఓపెన్ చేయి. వావ్, కాయ అయితే సూపర్గా ఉంది. పచ్చగా తీయగానే ఉంది కదా?
లేదు, ఇది చేదా.
ఓకే, నెక్స్ట్ కాయ. ఆడొక కాయ ఉంది.
బయటకు పోదాం బా.
ఆడొక కాయ. ఈ కాయ నుంచి ఎంత నష్టపోయారు?
నేను పంటనే వేయలే.
అసలు మీ పేరేంది?
రాజేష్.
ఎందుకు ఆ పేరు పెట్టిండ్రు? అది చూసిస్తాం మేము కూడా.
ఉండు, చూస్తా. చూస్తా ఉండు బా.
మేము చూస్తాం మేము బా.
చూస్తా ఉండు బా.
ఇయ్యమ్మా.
ఇట్టటి కాయలు ఏదో ఇటు మా బాబాయ్ పెరక తింటా అంటాడు. పెరికేది ఒకడైతే, ఇలా అనుభవించేది.
ఇయ్యబ్బా, తేబ్బా కాయ. అది మంచి కాయ అది.
వావ్.
సూపర్.
ఉండు, ఉండు, ఉండు. మొత్తం ఉండు.
ఈ కాయలన్నీ పెరుకొని ఏం చేస్తారు?
పెరక ఇంటి వైపు తినా.
ఒకవేళ ముందుకు పోతే ఇంకా కొన్ని కాయలు కనిపిస్తాయంటావా?
బయటికి పోతే చూపిస్తారా లావకాయలు?
వేరే వాళ్ళ పొలం కాదు, మన పొలంలో చెప్పాలా?
చక్కగా ఉంది పొలం ఉన్నది. లేదా అది? అదేది?
లోపల ఉంది. అదే యాక్షన్ కెమెరా.
రోజుకు ఎన్ని పూటల అన్నం తింటారు మీరు?
<laughs> మూడు పూట్ల.
సరిపోతుందా? మూడు పూట్ల కాస్త ఎన్ని కేజీలు తింటారు అన్నం?
కొంచెం. ఇదో అక్కడ ఒక కాయ ఉన్నది.
ఇదేంది ఇది?
ఇది ఏమో తొట్టి.
మందు కొట్టడానికా? ఇది కాయే, పండు కాదు. ఈ పొలం ఏం చేద్దాం అనుకుంటున్నావు?
దున్నుదాం కానీ. దున్నుదాం కానీ. ఏమన్నా చెప్తావు ఇంకా.
సరే, చెప్పు. ఏదో మాట్లాడు. ఆడ మంచి కాయ ఉంది చూడు, తీసుకో చూడు అట్నే.
మేము ఎక్కలేములే అవతలకి, చూద్దాం ముందు కొంచెం. Hello guys. రెండు బ్యాగులే లేదు దీనికి. చూడండి గాయ్స్, కాయలు.
దానిమ్మకాయలు పెరుక్కొచ్చినామని చెప్పు. ఏది కొట్టు, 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 చూద్దాం.
పట్టుకో, చూద్దాం.
నేనే కొడతా.
కాయలన్నీ ఎగిరిపోయి వచ్చాయి చూడు.
Wow, super.
Excellent.
ఇప్పుడు చెప్పు.
హలో గాయ్స్, ఈ కాయ ఏమో అనుకున్నాం కానీ చాలా తీయగా ఉన్నాయి. వావ్.
ఓకే.
ఓకే.
చెప్పు, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని.
ఛానల్ పేరు ఏం పేరు అని?
చెప్పరా అట్లా.
నేను ఒకసారి మా తాత చేసిన.
చెప్పు.
ఛానల్ పేరు ఏంది చెప్పు.
ఛానల్ పేరేం అవసరం లే, అట్నే చెప్పు. చూస్తుంటారు డైరెక్ట్ వీడియో.
చెప్పురా.
మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి.
లైక్ చేయండి.
షేర్ చేయండి.
షేర్ చేయండి.
నన్ను సపోర్ట్ చేయండి. నేను మీ అడవి రాముడను. చెప్పురా అడవి రాముడు.
లేదు పో.
నేను మీ అడవి రాముడు అని చెప్పు.
నేను చెప్పలేను.
నేను మీ అడవి రాముడు, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను
మా పిల్లలు వచ్చా నేను.
పర్లేదే, ఎగతాళి మీ ఊరు వాళ్ళకి ఏం రాదులే వీడియో.
ఏం చేస్తావు పో, ఇంకా అయిపోయిందిలే.
చెప్పు.
ఏం చెప్తావు పో, చెప్పుకోను.
అడవి రాముడిని నన్ను సపోర్ట్ చేయండి నేను.